హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే ఉసిరికాయతో పచ్చడి చేస్తున్నా. కాదు కాదు, అసలు పచ్చడి అనకూడదు, దీన్ని ఆవకాయ అంటారనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని చేసుకున్నా ఓకే, లేదంటే ఇప్పుడు నేను చేసిన విధంగా కాయ కాయ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇది ఉసిరికాయల సీజన్ కాబట్టి ఉసిరికాయలతో చాలా రకాల ఉసిరికాయలు చేస్తుంటాం. మురబ్బా, కాయకాయ పచ్చడి, తురుముతో స్వీట్, క్యాండీ, ఇలా చాలా రకాలు. అయితే ఇప్పుడు నేను చేసిన పచ్చడి కోసం అయితే ఈ ఉసిరికాయల్ని కొంచెం లెమన్ కలర్లో ఉండేటట్టు తీసుకోవాలి. చెప్పాను కదా ఇవి మా క్యాంపస్లో ఉసిరికాయలు అని. ఇంకా మీకు బయట మార్కెట్లో ఇంకాస్త పెద్దగానే దొరుకుతాయి, కానీ ఈ సైజు ఇంతే ఈ చెట్టువి. ఇలా ఏమైనా పాడైనా ఉంటే కట్ చేసుకొని ఒక కడాయి తీసుకొని, నేనైతే పెద్ద స్పూన్తోనే తీసుకుంటున్నా. ఒక స్పూన్ ఆవాలు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు కూడా తీసుకొని వాటిని దోరగా వేయించుకోవాలి. ఎప్పుడు కూడా మెంతుల్ని వేయించకుండా వేయకూడదు, ఎందుకంటే అది ముద్దగా జిగురుగా అయిపోతుంది. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా వేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కొంచెం ఎక్కువ వేయించుకున్నా సరే ఆ పౌడర్ అనేది రసం, పులుసు వాటిలో వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ కొంచెం కొంచెం అయితే మిక్సీకి అయితే కొంచెం దొరకవు కదా, గ్రైండ్ చేయడానికి సాఫ్ట్గా రావడానికి కొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒక యాభై గ్రాముల చింతపండు, యాభై అరవై వంద గ్రాముల వరకు తీసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ నేనైతే ఒక యాభై గ్రాములు దాటే ఉంటుంది. తీసుకొని వేడి నీళ్ళు వేసుకొని ఒక పావు గంట సేపు బాగా నానబెట్టుకోవాలి. అంతసేపట్లో ఇవి బాగా చల్లారిపోయాక గ్రైండ్ చేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ని. దీన్ని కావాలంటే మీరు జల్లెడ పట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే వేసేయచ్చు. ఈ చింతపండునైతే బాగా మెత్తగా చేసుకొని వాటర్ లేకుండా మనం పులిహోరకి వేస్తుంటాం కదా చిక్కటిది, అందులో ఏమైనా చెత్త ఉంటే మీరు తీసేసి ఓన్లీ పులుపు మాత్రమే చిక్కటిది తీసుకొని ఈ మిగిలిది ఉంటుంది కదా అదైతే రసంలో కానీ సాంబార్లో కానీ ఎలాగైనా యూజ్ చేసేయచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఈ చింతపండు రసాన్ని కొంచెం ఆయిల్ వేసుకొని కడాయిలో బాగా అసలు ఎలా ఉండాలంటే ఆ కడాయికి పాకంలా తగులుతూ ఉండి ఈ చింతపండు కూడా బయటికి, ఆయిల్ కూడా బయటికి సపరేట్ అయిపోతుంది. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా కలిపి స్ట్రక్చర్ మీరు చూస్తున్నారు కదా అలా మంచిగా రావాలి. ఇది కూడా బాగా చల్లారనిచ్చి ఒక సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా చల్లారాలి. మనం ఎప్పుడు ఆవకాయ చేసినా కూడా ఏది కూడా ఆయిల్తో సహా వేడిగా వేయకూడదు. కొంచెం అన్నీ చల్లారి కలుపుకుంటేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులైతే ఉంటుంది. ఇప్పుడు కూడా పచ్చళ్ళకి, ఆవకాయలకి ఇలా నిల్వ ఉండే వాటికి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. నేనైతే వేరుశనగ నూనె తీసుకొని ఈ ఉసిరికాయలను అయితే కొంచెం కొంచెంగా అంటే రెండు వాయిలుగా చేసుకొని ఇలా మరీ సాఫ్ట్గా చేయకుండా ఒక హాఫ్ బాయిల్ బాగా వేయించి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోవాలన్నమాట. మనం ఒక ప్లేట్లో వేసుకొని దీన్ని చెక్ చేసుకోవచ్చు. వాటి కలర్ కూడా గోల్డెన్ కలర్లో రావాలి. ఇలా ఫోర్క్తో కానీ ఒక చాక్తో కానీ మీరు ఇలా చూసినట్లయితే మీకు ఆ స్ట్రక్చర్ తెలిసిపోతుంది. ఇలా రెండు వాయిలుగా చేసుకొని ఉసిరికాయలను అయితే కొంచెం వేయించేసుకుంటాం. ఇంకా పచ్చి ముక్కలతో చేసే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. దానికైతే ఇలా వేయించిన అవసరం లేదు, అది వేరే ప్రాసెస్. మళ్ళీ అదే కడాయిలో కొంచెం తాలింపు కోసం ఆవాలు, ఎండుమిర్చి ఒక పది వేసుకొని వేయించుకొని స్టవ్ను అయితే ఆఫ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా చల్లారాలన్నమాట. నేనైతే మెజర్మెంట్స్ అంటే నేను ఒక బౌల్ పెట్టుకున్నాను. ఈ కారం అయితే ఇంట్లో పట్టించింది, బయట పచ్చడి కారం వేరేగా కూడా ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. కానీ ఇది కూడా నేను ఇంట్లో పట్టించింది బాగుందనేసి యూస్ చేస్తున్నా. ఒక కప్పు కారం, ఒక హాఫ్ కప్పు మాత్రమే ఈ సాల్ట్ వేసుకుంటున్నా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆవపిండి ఇంకా మెంతులు, ఆ పౌడర్ని కూడా కలిపేసి మనమైతే ఆఫ్ చేసిన ఆయిల్ ఉంది కదా, అందులో కొంచెం పసుపు చల్లారాకే వేసుకోవాలి, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు, లేదంటే పసుపు మాడి కలర్ చేంజ్ అయిపోతుంది. నెక్స్ట్ అయితే చింతపండును కూడా బాగా చల్లారిపోయింది, దాని ఆ ముద్దను కూడా దీనిలో తీసి బాగా కలుపుకోవాలి. ఈ చింతపండు, కారం, ఉప్పు ఈ పౌడర్ చేసుకున్నాం కదా, అన్నీ కూడా బాగా కలిసేలా బాగా కలుపుకొని ఇలా ముద్దలా అయ్యాక ఈ వేయించుకున్న ఉసిరికాయలను కూడా వేసి కలిపి, అంటే తొందరగా కలనట్టు అనిపిస్తుంది కానీ ఈ ఆయిల్ వేసాక బాగా కలుస్తుంది. ఒక పది వెల్లుల్లి రెబ్బలను అయితే పొట్టు తీసి అందులోనే పచ్చివే వేసుకోవాలి. వేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చాలామందికి డౌట్ రావచ్చు, ఉసిరికాయలు వేయించడం వల్ల విటమిన్ సి పోతుంది కదా, ప్రోటీన్స్ పోతాయని. కానీ అది ఏమీ జరగదు అసలు. ఎందుకంటే ఉసిరికాయలు ఎంతో కొంత మనం ఎన్ని రకాలుగా దాన్ని ఏం చేసినా కూడా దాని విటమిన్స్ కానీ ఏం కూడా పాడవ్వన్నమాట, అలాగే ఉంటుంది. ఇలా ఒక రెండు మూడు రోజులు ఊరనివ్వాలి బాగా, రోజుకొక్కొక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇలా లాస్ట్ డే ఫోర్త్ డే చూడండి, చూసారా చాలా కలర్ఫుల్గా చూడడానికి ఎంత బాగుందో. ఇలా పచ్చడి ఆవకాయలు ఇలాంటివి ఎప్పుడు కూడా రెడ్గా ఉంటే బాగుంటాయి కదా. దీన్ని అయితే వేడి వేడి అన్నంలోకి ఒక ఉసిరికాయ ఆ కొంచెం గ్రేవీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఇలా పచ్చడి అంతా తయారు చేసేసాక తడి తగని ప్లేస్లో ఉంచుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా చేయి పెట్టకుండా, అలాగే ఏ పాత్ర కూడా తడి లేకుండా చూసుకోవాలి. ప్రతిదీ కూడా ఎండబెట్టి అందులోనే యూస్ చేయాలి. తడి తగిలితే పచ్చడి అయితే చాలా తొందరగా పాడవుతుంది. మీకు నిల్వ ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే తడి లేకుండా చేసుకోవాలి. అంతేకాదు, ఈ పచ్చళ్ళని ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల వీటి కలర్ చేంజ్ అవ్వదేమో కానీ వీటిలో ఉండే ప్రోటీన్స్ అన్నీ కూడా పోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.